హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కొంచెం స్పెషల్ డే అనమాట, నా పుట్టినరోజు. ఈరోజు నేను ఏం చేస్తున్నాను వంట కూడా కొంచెం స్పెషల్గా చేస్తున్నాను. నేనైతే పొద్దున్నే పడుకునే ఆలోచిస్తానండి, ఈరోజు ఏం వంట చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఈజీగా ఏదైపోతుంది, టేస్టీగా ఏది బాగుంటుంది అనేది ఒకటి నేను పడుకొని ఆలోచించుకుంటాను. లేచి ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తాను. అయితే ఈరోజు నాకు కొంచెం స్పెషల్ కాబట్టి నేను అనుకున్నాను, ర్యామ్స్ కూడా ఆఫీస్కి వెళ్ళట్లేదు, ఈరోజు వెళ్ళట్లేదు అని చెప్తే నేనైతే ఒకటి మంచిగా ప్లాన్ చేసుకున్నాను వంట అనేది. స్పెషల్ అంటే ఇక బర్త్డే అంటే ఎవరికైనా స్పెషలే కదా అండి. ఇక్కడైతే నేను Chapathi చేస్తున్నాను. ఇదే నా స్పెషల్ అనుకోవద్దు. దీంట్లోకి చికెన్ కర్రీ చేస్తాను. కొంచెం కొంచెం వెరైటీగా, కొంచెం రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి. రోజు రైస్ తినేసి అంతే అండి, బోర్ కొట్టేస్తుంది. Chapathi చికెన్ కర్రీ చేసుకో, ఎప్పుడు chicken bagara rice, chicken bagara rice, chicken bagara rice. నాకు మస్తు అంటే ఇక వండి వండి నాకు ఇదేనా అనిపిస్తూ ఉంటుంది. సింపుల్గా లైట్గా నేనైతే ఇక్కడ Chapathi చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన, వీడియోస్ చూసిన ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇంకా చూడండి, ఇక్కడైతే నేను పొద్దున్నే ఫస్ట్ అయితే పొద్దున్నే అంటే ఒక 9కి Chapathi పిండి కలిపాను. ఇంకా అంతకన్నా బిఫోరు పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ Chapathi పిండి కలిపి Chapathi అయితే చేస్తున్నాను.
తర్వాత చికెన్ తీసుకొస్తారు వీళ్ళు వెళ్ళి, నేనైతే కర్రీ చేస్తానండి. పులుసు కర్రీ చేసుకుంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇంకా లైట్ ఫుడ్ అండి, మంచిగా ఉంటుంది Chapathi. Chapathi తింటే చాలా బాగుంటుంది లైట్గా. మనము రైస్ తింటే ఎంత హెవీగా ఉంటుంది, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా ఓపిక ఉండాలి కానీ మంచిగా రోజు నైట్ టైంలో చేసుకొని హ్యాపీగా తిని మంచిగా వెయిట్ లాస్ అవ్వడానికి మంచిగా యూస్ఫుల్ ఉంటుంది Chapathi అయితే. సరే, ఏదైతే నేనైతే చేస్తున్నాను. మొన్ననే తీసుకొచ్చానండి ఒక 2 kgs గోధుమ పిండి. ఇంకా అది అయిపోయేంతవరకు చేస్తూనే ఉంటాను. ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ ఇట్లా చేయాలి. మొన్న సరుకులు తీసుకొచ్చాము. సరే చూడండి, నేనైతే సాఫ్ట్గా మంచిగా కాల్చాను చపాతీలు అయితే ఆయిల్ వేసి బాగుంటాయండి మంచిగా మెత్తగా చపాతీలు. సరే, ఇదైతే ఇక ఫైనల్ అనమాట. ఇది ఒకటి కాల్చేసుకొని తీసి పక్కన పెట్టేద్దాము.
టైం వచ్చేసి 11 అవుతుంది మార్నింగ్. ఇది ఏంటంటే చేయొచ్చు, బట్ రోజు చేసుకొని తినొచ్చు హ్యాపీగా. కానీ ఇది పిండి కలపడమే పెద్ద ప్రాసెస్ అండి. నేను మిక్సీ కొన్నప్పుడు నాకు ఒకటి జార్ వచ్చింది, అది పిండి కలుపుకునేది. దాంట్లో వేద్దాం అనుకుంటా, దాన్ని కడగడమే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. ఏదైనా చేయాలి అంటే ఇది ప్రాసెస్, అది ప్రాసెస్, పని చేయాలి ఇట్లా అనిపిస్తుంది అండి. ఈజీగా అయిపోయేది ఏది ఉంటుంది కదా, మనం ఏం చేయాలన్నా చాలా దాని వెనకాల కొంచెం కష్టమే ఉంటుంది, పని ఉంటుంది. నాకు ఈజీగా అయిపోయేది నేను చూస్ చేసుకుంటా అట్లా. సరే, వాళ్ళు అయితే చికెన్ తీసుకొచ్చారు. నేను చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేశానండి. క్లీన్ చేసుకొని ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, మెంతులు, జీలకర్ర అన్నీ వేసుకున్నాను.
నేను ఒక కేజీ చికెన్ తెప్పించానండి. కేజీ కంటే తక్కువే తెప్పించాను. మరి ఎక్కువ అంటే వారానికి 2-3 సార్లు తింటామనే ఒకటే, కానీ తెచ్చేటప్పుడు అయితే అంత ఎక్కువ తీసుకురాము. అందులో హాఫ్ కర్రీ చేస్తాను, హాఫ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో బిర్యానీ చేస్తాను. ఇది వచ్చేసి మార్నింగ్ టైం కదా, నేను మామూలుగా మార్నింగ్ టైంలోనే కర్రీ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం మొత్తం చికెన్ శుభ్రంగా వాటర్లో కడిగేసాను, ఇంకా పక్కన పెట్టేశాను. దీనికి కర్రీ కావాల్సినంత తీసాను, నెక్స్ట్ బిర్యానీకి కావాల్సినంత వేరే పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ పట్టుకున్నాను. చూడండి ఎంత మెత్త మంచిగా అనిపిస్తుంది అండి. ఇంతకుముందు అయితే మిక్సీ లేక, మిక్సీ ఉంది బట్ అది ఎక్స్పైర్ అయిపోయే టైం అనమాట, అది మస్తు ఇబ్బంది పెట్టింది. సరే ఇంకా కొత్త మిక్సీ తీసేసుకున్నాం, జస్ట్ 1 మినిట్లో అయిపోతుంది ప్రతిదీ కూడా. ఇంకా చూడండి ఇదైతే ఇక పర్ఫెక్ట్గా ఆయిల్ అనేది పైన తేలుతుండగా మనము ఇందులో చికెన్ పీసెస్ అయితే యాడ్ చేసేద్దాము. నాకు బోన్స్ చికెన్ ఇష్టం అండి, మంచిగా ఉంటుంది. బోన్స్తో పాటు మంచిగా వాటర్లో ఉడికితే మసాలాలు బట్టి అది వేరే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. అదేమంటారు, బోన్లెస్ చికెన్ ఉంటుంది కదా పీసెస్, అంత మంచిగా అనిపించదు. సరే బోన్లెస్ చికెన్ ఏమో నేను బిర్యానీ కొరకు పక్కన పెట్టేశాను. ఈ బోన్స్ చికెన్ ఏమో చపాతీలోకి అనమాట. ఇంకా చూడండి మంచిగా ఈ మసాలా పట్టేంత వరకు బాగా కలిపేసుకుంది. దీనిపైన కొంచెం సాల్ట్ ముక్కలకు పట్టాలి కదా, మంచిగా ఉండదు, ఇదే స్టేజ్లో వేసుకోవాలి. సరే ఇంకా కొంచెం నేను పులుసు కర్రీ చేయాలి అని చెప్పేసి మ్యారినేట్ చేయకుండా చేస్తున్నాను అనమాట. బాగుంటుంది. పెద్ద పెద్ద పీసెస్ అని నాకు ఇట్లా నచ్చదు, చిన్న పీసెస్ అయితేనే బాగుంటుంది నాటుకోడి చికెన్ లాగా. ఇంకా చూడండి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకుందాము. ఈ లోపు అయితే ఇక నేను చెప్పాను కదా బిర్యానీ కోసం కొంచెం చికెన్ తీసానని, ఇదైతే మ్యారినేట్ చేసుకుందామండి. కొంచెమే అనమాట, కొంచెం అంటే సరిపోతుంది, 2 మెంబర్స్ కదా, నాను తినట్లేడు ఈ మధ్య, మా ఇద్దరికి కాబట్టి నేను ఎక్కువ తక్కువ అసలు తెప్పించానండి, అంతే ఇంకా సరిపోయేంత తెప్పించాను. బోన్లెస్ పీసెస్ అనమాట ఇది. మంచిగా ఫ్రెష్ అల్లం పేస్టు, మసాలా, ఉప్పు, పసుపు, ఇంకా నెక్స్ట్ కారం, పెరుగు, నిమ్మకాయ ఇదంతా వేసి బాగా మ్యారినేట్ చేసుకుందాం. బిర్యానీకి కావాల్సింది ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే. నేను కొంచెం ఇందులో ఫైనల్గా వేసింది ఏంటంటే జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ వేసానండి. బాగుంటుంది ఫ్లేవర్ అయితే, బిర్యానీలో ఖచ్చితంగా వేయాలి. వేసుకుంటే చాలా బాగుంటుంది. అది చికెన్ బిర్యానీ అయినా మటన్ బిర్యానీ అయినా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను అది చూపించలేదు అనమాట, అది లాస్ట్లో వేసాను, ఇది కలిపిన తర్వాత వేసాను అనమాట. ఇంకా అది మర్చిపోయాను, సరేలే అని చెప్పేసి ఇక అట్లా వేసాను. పెరుగు నిమ్మకాయ వేసుకుంటే పీసులు అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రెష్ పెరుగు ప్లస్ నిమ్మకాయ, నేను మార్కెట్లో తీసుకొచ్చాను నిమ్మకాయలు. ఓకే, ఇంకా ఇదంతా మంచిగా మ్యారినేట్ చేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఓకే, అయిపోయిందిగా, చూసారు కదా. ఇదంతా కలిపేసుకుందాం కదా, మూత పెట్టేసుకొని పక్కన పెట్టేద్దాము. ఈవినింగ్ వరకు భలే సాఫ్ట్గా అయితే పీసులు అయితే బిర్యానీ చేస్తాం కాబట్టి అంతే సాఫ్ట్గా ఉండాలి. అందుకని చెప్పేసి నేను ముందే ఒక 4-5 అవర్స్ ముందే కలిపి పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడైతే చికెన్ చూడండి, గ్రీన్ చికెన్ ఎప్పుడైనా వండుదాం అనిపిస్తుంది. మళ్ళీ కొంచెం మిస్టేక్ అయినా ర్యామ్స్కి నచ్చదండి. ఎందుకంటే ఇంత కష్టపడి తీసుకొస్తే ఆయన ఒకసారి బాగాలేదంటే సరేలే బాగాలేదు ఏదో మిస్టేక్ అయింది నెక్స్ట్ టైం మంచిగా ఉంటుంది అనుకోడట్లా. ఒక 15-20 టైమ్స్ అంటాడు బాగాలేదు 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 అని. సరేలే ఎందుకు మనకు అదంతా అని చెప్పి ఎప్పుడు వండినలాగానే వండుతా అనమాట. ఒకసారి అయితే ట్రై చేస్తాను ఖచ్చితంగా, గ్రీన్ చికెన్ వండాలి మంచిగా. సరే, ఇంకా చూసారు కదా, కావాల్సినంత కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఇదంతా కలిపేసుకొని ఇక వాటర్ అయితే పోసేసుకుందామండి. ఇది ఫ్రై లాగా చేస్తే చపాతీలలో తినలేం కదా, మంచిగా ఫ్రై అంటే ఇక రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి మనకు పులుసే ఉండాలి కాబట్టి కొంచెం ఒక గ్లాస్ మందం వాటర్ అయితే పోసేస్తున్నాను. వాటర్ పోసేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ బోన్స్ కాబట్టి లోపల నుంచి కుక్ అవుతాయి, మంచిగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఇలా కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుందామండి. ఇదేంటంటే మసాలా వేసుకుందాం కొంచెం. అది Chapathi వరకే వండుతున్నాను, అప్పటికప్పటికి అయిపోయేటట్టుగా. మళ్ళీ ఈవినింగ్ ఎట్లా ఇక బిర్యానీ వండేస్తాను కదా. సరే చూడండి, ఫ్రెష్ మసాలా వేసాను. ఇదంతా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి చికెన్ 5 మినిట్స్లో కుక్ అవుతుంది. ఓకే చూడండి ఎంత బాగుందో అసలు, టేస్ట్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక్కోసారి చాలా అన్నీ ఫ్రెష్గా వేస్తే బాగుంటుందండి. ఆ చికెన్ బట్టి కూడా పీసెస్ని బట్టి కూడా టేస్ట్ అనేది మనకు మరింత యాడ్ అవుతుంది అన్నమాట. ఓకే చూసారు కదా, ఇంకా అయిపోయింది. ఇక్కడైతే ర్యామ్స్కి Chapathi పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి 12 అయింది. ఇంకా ఆ టైంలో మేమైతే తినేస్తున్నాము. గ్యాస్ పొయ్యి అయితే మెస్సి మెస్సి అయిపోయిందండి. అసలు కడుగుదామంటే కడగొచ్చులే కడగొచ్చులే అని చెప్పేసి అట్లనే వదిలేస్తున్నాను. ఇంకా ఏదైతేనేమి ఇక కడిగేయాలి అంతే మొత్తం.
చూసారు కదా, ఈ Chapathi పెట్టించిన తర్వాత నేను కూడా Chapathi పెట్టేసుకొని తినాలి, స్నానం చేసుకోవాలి, బయటికి పోయి మంచి కొత్త డ్రెస్ ఒకటి తెచ్చుకోవాలి. ఈవినింగ్ టైంలో కేక్ కట్ చేసుకోవాలి. అదంతా మీతో షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Thank you, thank for watching.